బాబు, బాబు, బళ్ళో మేట్టారున్నారా?
ఇప్పుడే ఇంటికెళ్తున్నారు.
అంటారేమో.
ఏం కావాలి?
ఈ ఉత్తరం చదివించుకోవాలా?
మాస్టర్ గారే చదవాలా?
ఆహా, ఎవలైనా చదువొచ్చినోళ్ళు.
అయితే ఇటివ్వండి.
నీకు చదవడం వచ్చా బాబు?
అలా కూర్చోండి, మీకు నిలబట్టం కష్టం కదా. మల్లికి మీ అయ్య రాయించుకునే ఉత్తరాలు, అల్లుడు గోరికి ఆశీర్వాదాలు, నీ అత్త కోటమ్మ తల్లికి దండాలు, నీ మామ సాంబయ్య గోరికి దండాలు. అమ్మా, మీ అమ్మ నెక్క కట్టి మల్లమ్మకి కనే నెలలొచ్చుంటాయంది. ఈ ఇసయం నేను ఇన్నయించుకున్నట్టే సాంబయ్య గోరికి, కోటమ్మ తల్లికి, అల్లుడు గోరికి ఇన్నయించు. అల్లుడు గారి రేపటాల పున్నమికొచ్చి నిన్ను తోలుకెళ్తాను. సల్లంగుండు మీ అయ్యా. పౌర్ణమికొచ్చి మిమ్మల్ని ఊరు తీసుకెళ్తానని రాశారు. వస్తాను, పదరా.
బాబు.
ఏ?
నీకు రాయడం కూడా వచ్చా బాబు?
బళ్ళో చదువుకుంటున్నాం కదా, ఏ ఉత్తరం రాయాలా?
ఆహా, ఇప్పుడు వద్దులే బాబు. బాబు, బళ్ళో పిల్లల్ని చదివించాలంటే ఏం కావాలి బాబు?
మొదట పలకా బలపం చాలు.